క్రీస్తునందు మిక్కిలిగా ప్రేమబడు ప్రియమైన సహోదరి సహోదరులారా, మనమందరం కూడా ఈరోజు నుండి తపస్కాలంలోకి అడుగుపెట్టి ఉన్నాం. తపస్కాలంలో మొదటి రోజున విభూది బుధవారంతో ప్రారంభమవుతుంది. అది మనందరికి కూడా తెలిసినటువంటి విషయమే. ఈ యొక్క విభూది బుధవారానికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఎందుకు క్రైస్తవులందరూ కూడా విభూది బుధవారం రోజున వాళ్ళ నుదుటి పైన ఆ యొక్క విభూతిని రాసుకుంటారు, సిలువ గుర్తునేసుకుంటారు. గురువు దివ్యబలి పూజలో ఈ ప్రసంగమైన తర్వాత ఆయన విభూతిని ఆశీర్వదించి దానిని మన నుదుటి పైన రుద్దుతాడు. పశ్చాత్తాపడి క్రీస్తు శుభవార్తను ప్రకటించండి అని, లేదా మట్టి నుండి వచ్చిన నీవు తిరిగి మట్టికే చెందాలి అని చెప్పేసి ఆ యొక్క మాటలను చెబుతూ మన నుదుటి పైన గురువు రాస్తాడు, పూస్తాడు. ఇది ముఖ్యంగా మన క్రైస్తవ సాంప్రదాయంలో ఈ విభూతిని గురించి చాలా ఎంతో నిగూఢమైనటువంటి అర్థాలను ఇస్తూ పరిశుద్ధ గ్రంథంలో పలు విధాలుగా విభూతిని గురించి మనకు తెలియజేస్తూనే ఉంది. విభూతిని గురించి తెలియజెప్తున్నారు కానీ విభూతి బుధవారం అని ఇలా చేయాలి అలా చేయాలని పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడ లేదు. కానీ కాలక్రమేణము ఈ విభూతికి ఉన్నటువంటి ప్రాధాన్యతను, ప్రత్యేకతను మనమందరం కూడా అలవాటు చేసుకొని ఈ యొక్క తపస్కాలంలో ఒక రోజున ఈ విభూది బుధవారం రోజున మనమందరం కూడా ఈ ప్రభు యొక్క శ్రమల దినాలను ప్రారంభంలోనే దానిని మనము ప్రకటించడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ విభూది అనేది అది మట్టి నుండి అంటే మన మూలాలను తెలియజేస్తుంది. మనం ఎక్కడి నుండి వచ్చాము, మనం ఆరిజిన్ ఏంటి, మనము మట్టి నుండి వచ్చినటువంటి మనము మళ్ళీ తిరిగి మట్టికే చెందుతాము అనేటువంటి సత్యాన్ని ఈ విభూది మనందరికి కూడా తెలియజేస్తుంది. రెండవదిగా మనం పలు సందర్భాల్లో చూస్తాం విభూది పాత నిబంధనలు అయితేనే మనము పలు సందర్భాల్లో యోబు గ్రంథం అయితేనేమి లేదా యోనా గ్రంథం అయితేనేమి ఆ విభూతిని పూసుకొని ఆ గోనిపట్టలు ధరించి వాళ్ళు పశ్చాత్తాపానికి చిహ్నంగా వారు ప్రార్థించటం, దేవుని యొక్క మన్నలను పొందటం మనం చూస్తున్నాం. యోబు గ్రంథము 42వ అధ్యాయం 6వ వచనంలో అయితేనేమి, యోనా గ్రంథము 3వ అధ్యాయం 6వ వచనంలో అయితేనేమి, ఈ రెండు కూడా బూడిదను పూసుకొని వాళ్ళు దేవుణ్ణి మొరపెట్టినట్టుగా పశ్చాత్తాపడినట్టుగా మనకు వాక్యము తెలియజేస్తుంది. కాబట్టి విభూది అనేది మనకు పశ్చాత్తాప హృదయాన్ని తెలియజేస్తుంది. మూడవదిగా విభూది, ఈ మట్టి అనేది మనకు ఏమి చిహ్నంగా ఉందంటే వినయానికి చిహ్నంగా ఉందట.
ఇంకా నాలుగవదిగా, ఈ మట్టి నుండి మనం ఏం చేయలేం. మట్టి నథింగ్నెస్కి, అంటే ఏమీ లేని తనాన్ని మనకు చూపిస్తుంది. కాబట్టి ఈరోజు మనమందరం కూడా దేవుని సంకల్పం లేనిదే మనమందరం కూడా ఏమీ లేని వాళ్ళమే. మనతో ఏది సాధ్యం కాదు. ఒక దేవుడు మనతో ఉన్నప్పుడే మనకు అన్నీ సాధ్యమవుతుంది. మట్టి మన చేతిలో ఉంటే మట్టితో మనం ఏం చేయలేం, కానీ దేవుని చేతిలో ఉంటే ఆ మట్టికి కూడా జీవాన్ని ఇవ్వగలిగాడు దేవుడు. ఈరోజు నా చేతిలో నీ చేతిలో మట్టి ఉంటే మనం ఏదన్నా మట్టితో కుండలు కానీ ఏమైనా చేయగలం, కానీ ఆ మట్టితో చేసినటువంటి ఆ కుండకు జీవాన్ని ఇవ్వగలమా? మనుషుల మనమేమి ఇవ్వలేం. మన చేతిలో ఉంటే we are nothing, అంతే. ఆ మట్టితో సమానమే మనం కూడా. ఈరోజు మనం కూడా దేవుని చేతిలో, దేవుని యొక్క అనుగ్రహాలతో, దేవుని యొక్క కృపతో మనం ఉన్నట్లయితే మనతో దేవుడు వండర్స్ చేస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ యొక్క విభూది బుధవారం రోజున మనందరం కూడా దేవుడు మనకిచ్చేటువంటి సందేశం ఏంటంటే మనమందరం కూడా పశ్చాత్తాపడాలి. ఈరోజు మొదటి పట్టణాన్ని మీరు గమనించినట్లయితే మొదటి పట్టణం అంతా కూడా ఏమంటున్నారంటే, మీరు నా చెంతకు రండు, తిరిగి నా చెంతకు రండు. తిరిగి రండి అంటే ఏంది? ఇదివరకు ప్రభువుతో ఉన్నవాళ్లే ప్రభువును గుర్తించక వాళ్ళందరూ కూడా దూరం పోయారు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నాడు? తిరిగి మరలి నా చెంతకు రండి, మిమ్మల్ని సమృద్ధిగా దీవిస్తానంటున్నాడు. ఈనాటి అనుక్రమ గీతాన్ని మీరు విన్నట్లయితే అక్కడ ఏమని ఇందాక ఒక పాట పాడినాం, ఏమని? దివ్య గ్రంథ పూజితం మా జీవితం, ఆగమ సహవాసము దూరమైనచో అన్నీ ఉండినా కూడా మనం ఏమీ లేని వారమే అంటాం. అంటే ఈ దేవుని వాక్యముకు మనము ఎప్పుడైతే దూరం అవుతామో అప్పుడు మనకు అన్నీ ఉండొచ్చు, కానీ మనం ఏమీ లేని వాళ్ళతో సమానం అని చెప్పేసి ప్రభు వాక్యము మనందరికి కూడా ఈనాటి మొదటి పట్టణంలో చెప్పినదే ఈరోజు మీరు పాట రూపంలో పాడి ఉన్నారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఇంకా రెండవదిగా మనం గుర్తించాల్సింది ఏంటంటే, ఒకటి పశ్చాత్తాపం చెందాలి. రెండవది, ఈ బూడిద మనకి ఏమి చిహ్నంగా ఉందంటే అది బూడిదంట మనల్ని ప్రార్థన చేయమని చెప్తుందంట. అది మనకు అర్థం కావాలంటే ఆదికాండము 18వ అధ్యాయము 27వ వచనంలో మనం చూస్తే, దేవుడు ఆ సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనం చేస్తున్నానని దేవుడు అబ్రహాముకు చెప్తాడు. అబ్రహాముకు చెప్తే అబ్రహాం ఏమంటాడంటే, ఇదిగో అక్కడ 50 మంది మంచి వాళ్ళు ఉంటే ఆ పట్టణాన్ని కాపాడతావా అంటాడు. అవును కాపాడుతాను అంటాడు. పోనీ 45 మంది ఉంటే కాపాడతావా అంటే కాపాడుతాను అంటాడు. పోనీ 30 మంది, 35 మంది, 20 మంది, లాస్ట్కి ఆయన ఏం చెప్తాడంటే, ఇదిగో నేను మట్టి వంటి వాడను, దుమ్ము వంటి వాడను, బూడిద వంటి వాడను, అయినా కొంచెం సాహసించి అడుగుతున్నాను, ఇక్కడ 10 మంది ఉంటే కాపాడతావా అని. అంటే ఈ బూడిద వంటి వాళ్ళు బూడిద అంటే ఎందుకు పనికిరానటువంటి మట్టి రూపంలో ఉన్నటువంటి మానవులుగా ఉన్నటువంటి మనము ప్రార్థన చేయమని అబ్రహాము అక్కడ మనకు ఆ యొక్క వృత్తాంతం ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ బూడిద అనేది మనకేం చిహ్నంగా ఉందంటే ప్రతిరోజు ప్రార్థన చేయాలి. అబ్రహాం ఎవరి కోసం చేశాడు? ఆయన కుటుంబం కోసం చేశాడా? లేదు, ఆయన 2 పట్టణాలను కాపాడాలనే ఉద్దేశంతో ఆయన ప్రార్థన చేశాడు. ఈరోజు మట్టి రూపంలో ఉన్నటువంటి మనుషులమైనటువంటి మనము, మట్టి నుండి వచ్చినటువంటి మనం అబ్రహాం ఏ విధముగా అయితే 2 పట్టణాలు కాపాడడానికి ప్రయత్నం చేశాడో ఆ విధంగా మనం కూడా ఈ యొక్క తపస్కాలంలో ఇతరుల కోసం ప్రార్థన చేయాలనేదే ప్రభువు ఈ బుధవారం రోజున మనకు నేర్పించేటువంటి సందేశం. ఇక మనం చూస్తాం ఈనాటి వాక్యంలో మనం చూస్తే సువిశేషపట్నంలో ప్రార్థన ఎలా చేయాలి, దాన ధర్మాలు ఎలా చేయాలి, ఉపవాసం ఎలా ఉండాలని చెప్తున్నాడు. కూడా ఈ తపస్కాలం వస్తానే దాన ధర్మాలు చేయాలి, దాన ధర్మాలు చేయాలి. మిగతా రోజుల్లో ఏమైంది? మిగతా రోజుల్లో ఏమైంది? ఈరోజు అంటే ఈ 40 రోజులు నువ్వు దానం చేస్తే నువ్వు మోక్షానికి పోతావా? మిగతా రోజులు అయితే చేయకపోతే? ఈ వాక్యం మనకు సరిగా అర్థం కావాలంటే నిన్నటి రోజున మొదటి పట్టణం మీరు చూడండి. అక్కడ ఏం చెప్తాడంటే ప్రభువు, ఇదిగో నేను నిన్ను ఏ విధముగా అయితే సమృద్ధిగా దీవించానో, నువ్వు నాకు ఆ భూములు కావాలి, బుట్టలు కావాలి, నగలు కావాలి, పంట కావాలి, భర్త బాగుండాలి, పిల్లలు బాగుండాలి, ఓ తెగ పెద్ద లిస్టే పెట్టి ప్రార్థన చేస్తావు. ఆ లిస్టును అంతా దేవుడు ఆలకించాడు, నీకు ఇచ్చేస్తున్నాడు. అంటే నీకు ఏమి కావాలని నువ్వు దేవుడి నుండి ఆశపడ్డావో అదంతా నీకు దేవుడిచ్చినప్పుడు నీవెందుకు ఇవ్వలేకపోతున్నావు ఇతరులకి? అందుకే ప్రభు ఏం చెప్తున్నాడంటే, ఇదిగో నేను నీ పట్ల ఎంత మంచి హృదయం కలిగి నేను ఇవన్నీ నీకు అందించానో అలాంటి మంచి మనసు నీవు తోటి వాళ్ళతో గన అట్లే నువ్వు అలాగే ఇవ్వడం నేర్చుకున్నట్లయితే నిన్ను 7 రెట్లు అధికముగా దీవిస్తానంటున్నాడు. అంటే నేను నీకు ఏ విధంగా దానం చేశానో ఇన్ రిటర్న్ నీవు కూడా ఇతరులకు దానం చేసినట్లయితే, లేదా దేవుడికి నువ్వు దానం చేసినట్లయితే అప్పుడు నీకున్నటువంటి ఆ యొక్క ఏమంటారు పైరు పంటలు కావచ్చు, నీ యొక్క సంతానం కావచ్చు, అన్నిటిలో కూడా దేవుడు 7 రెట్లు అధికముగా నిన్ను దీవిస్తానంటున్నాడు. అందుకే మనం దాన ధర్మాలు చేయమనేది. అంతేగాని దేవుడు ఏదో నువ్వు ఇస్తేనే ఆయన బతుకుతాడని కాదు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క సత్యాన్ని మనమందరం కూడా జ్ఞాపకం చేసుకుందాం. ఇంకొకటి, ప్రార్థన చేయమని చెప్తున్నాడు. ప్రార్థన దేవుడు యేసు ప్రభు సహితము ఆయన అనేకమైనటువంటి సందర్భాల్లో ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఇదిగో ఈ పాత్ర నా నుండి తొలగించు, నేను ఇది నాకు అసాధ్యమైనదని దేవుడే మొరపెట్టుకున్నాడు. కానీ అది ఎప్పుడు మళ్ళీ సాధ్యం చేసుకోగలిగాడంటే ప్రార్థనలో.
మొదట్లో ఆయన అన్నాడు, ఇది నాకు ఈ యొక్క మరణాన్ని నేను ఊహించుకుంటుంటే నాకు కష్టంగా ఉందన్నాడు. కానీ ఆయన ప్రార్థన ఎప్పుడైతే చేయగలిగాడో అప్పుడు ధైర్యంగా నేను మీ చిత్తమే నేను పాటిస్తాను అని చెప్పేసి ఆయన మళ్ళీ ఆ శ్రమల పాత్రను పానం చేయటం మనం చూస్తున్నాం. కాబట్టి ప్రార్థనలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, నువ్వు నేను చేయలేనిది ప్రార్థనలో దేవుని యొక్క సహాయంతో మనం అన్నీ కూడా మనకు విజయమే జరుగుతుంది. నెక్స్ట్ ఉపవాసం. పలు సందర్భాలు మనం చూస్తాం, శిష్యులు వచ్చి ఇదిగో మేము ఎందుకు దయ్యాన్ని వదలగొట్టలేకపోతున్నాం, నువ్వు ఎందుకు వదలగొడుతున్నావు అంటే ఆయన ఒకటే చెప్తాడు, ఉపవాసంతో ప్రార్థన చేయండి, సైతాను సహితము నీకు లోబడుతుంది అని. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ తపస్కాలంలో మనమందరం కూడా ఈ ప్రార్థన, దాన ధర్మాలు, ఉపవాసం, ఈ మూడు కూడా మనకి మూడు పిల్లర్స్ లాగా ఉన్నాయి, మనకి చాలా ప్రత్యేకతను ఇస్తున్నాయి. ఈ సమయంలో ముఖ్యంగా తపస్కాలం అంటే ఒకే ఒక మాటలో చెప్తాను. తపస్కాలం, తపస్సు అంటే చీకటి అంట. తపస్సు అంటే చీకటి. ఈ చీకటిని ఎవరు పారదోలుతారు? వెలుగే పారదోలుతుంది. కాబట్టి ఈ తపస్కాలంలో మనం ఎప్పుడైతే దేవునికి దగ్గరగా జీవిస్తామో అప్పుడు క్రీస్తు అయినటువంటి వెలుగు ఈ పాపాన్ని, ఈ అంధకారం నుండి మనందరినీ తొలగించేటువంటి భాగ్యాన్ని దేవుడు ఈ తపస్కాలంలో మనకు దయచేస్తాడు. థా అంటే ఆ తపస్సు చీకటిని మనకు సూచిస్తుంది. క్రీస్తు ప్రభు మన జీవితంలో ఉన్నటువంటి ఆ చీకటి బ్రతుకుల్ని, కష్టాలని, ఇబ్బందుల్ని, ఇక్కట్లని వాటన్నిటిని కూడా తీసివేసేటువంటి సమయం ఈ తపస్కాల సమయం. పాప అంటే పాపాన్ని నుండి మనం వైదొలగడం. ప్రభు చాలా సందర్భాల్లో చెప్తున్నాడు, ఇదిగో నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అంటున్నాడు. కాబట్టి పాప బ్రతుకులో జీవిస్తున్నటువంటి మనం, మన యొక్క ఆలోచనలు, మన యొక్క ప్రవర్తన, మన యొక్క చేష్టలు ఇవన్నీ కూడా ఈ పాపము నుండి దూరం కావాలని క్రీస్తే మన మార్గచూపరిగా ఉంటూ, క్రీస్తే మన గమ్యం, క్రీస్తే మనందరికీ కూడా తోడుగా ఉండి ప్రభు యొక్క మార్గంలో నడవడానికి ఈ యొక్క తపస్కాలం మనకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ సు అనేది ఆ మంచిని మనకు సూచిస్తుంది. ఈ యొక్క తపస్కాలంలో మనమందరం కూడా ఆ మంచి సుగుణాలతో, ప్రభు యొక్క ఆలోచనలతో మనమందరం కూడా ముందుకు సాగిపోవడమే ఈ తపస్కాలం మనందరం కూడా నేర్పిస్తుంది. ఈ సమయంలో మనమందరం కూడా ఆ ప్రభు యొక్క అనుగ్రహాలతో మన విశ్వాసంలో అంచెలంచెలుగా వృద్ధి చెందాలని ఈ యొక్క దివ్యబలి పూజలో ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.